హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు దోస పిండితో ఈజీగా టేస్టీగా పునుగుల్ని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఎప్పుడూ ఒకే రకమైన టిఫిన్ కాకుండా ఒకసారి బ్రేక్ఫాస్ట్లో ఇలా దోస పిండితో పునుగుల్ని వేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా పిండి కాస్త పులిసినా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక కప్పు ఇలా దోస పిండిని తీసుకోవాలండి. ఈ దోస పిండిలో ఒక టూ టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక ఐదు సన్నగా తరిగి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. దోసపిండి పలుచగా ఉంటే దానిలో ఒక టూ టేబుల్ స్పూన్ బియ్య పిండిని వేసుకోండి. వేసుకుంటే పునుగులు అనేవి చక్కగా వస్తాయండి. పలుచగా ఉంటే పునుగులు అనేవి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది, తినేటప్పుడు కూడా అంత టేస్టీగా ఉండవండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకొని దీనిలో ఇప్పుడు సన్నగా తరిగిన కరివేపాకును కాస్త వేసుకోవాలండి. ఈ విధంగా కరివేపాకును వేసుకొని మళ్ళీ ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలుపుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఒక పక్కన పెట్టేసుకోండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఆయిల్ అనేది కాస్త వేడెక్కిన తర్వాత ఇలా చిన్న చిన్నగా పునుగులు వేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పునుగులు వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయండి. వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అనేది కదుపుకోకుండా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత టర్న్ చేసుకొని అన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పేస్తే ఆ పిండి అంతా కూడా చెదిరిపోతుందండి. అందుకని వెంటనే గరిటె పెట్టి తిప్పకుండా ఒక టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ అన్ని వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ అనేది గోల్డెన్ కలర్లోకి రావాలండి. ఇలా గోల్డెన్ కలర్ కాస్త మారిన తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వస్తే వీటిని తీసేసి సర్వ్ చేసుకుంటే పునుగులు రెడీ అయిపోయండి. అలాగే మిగతా పిండిని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కి చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి దోస పిండితో ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలాగే ప్రిపేర్ చేయటం కూడా చాలా సింపుల్ అండి. ఎప్పుడు దోస పిండితో ఒకే విధమైన టిఫిన్ కాకుండా ఒక్కోసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.